రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, అంగజాల నాగరాజు. మాది అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం పెద్దపొలమడ గ్రామం. ముందుగా మనం చూపించినట్లు mutyalu sagu. ఆ ముత్యాల సాగులో మనం పండించిన ముత్యాలు ఏ విధంగా అమ్ముతాము, ముఖ్యంగా మనం ఎదుర్కొన్న సమస్య మార్కెటింగ్. మనం ఏ విధంగా అమ్మినాము, ఏ విధంగా మన వద్ద తీసుకుని వాళ్ళు ఏ విధంగా అమ్ముతున్నారు మన దగ్గర తీసుకున్న తర్వాత, ఆ సమస్యని మనం తీర్చడానికి కోసం మన పంటను మనం ఏ విధంగా అలంకరణ చేసి వాల్యూ యాడ్ చేసి ఏ విధంగా అమ్ముతున్నాం అనేది మీకు చూపిస్తాం. మనకు ముత్యాలు ఉన్నటువంటి రకాలు, దాంట్లో ఉన్న కలర్సు, అవి ఏ విధంగా మనం అమ్ముతున్నాము, ఏ విధంగా మనం ఆర్నమెంట్లు ఏ ఆర్నమెంట్లు చేస్తున్నాము, మనం వెండి కానీ బంగారు కానీ ఏదైనా కానీ, వెండిలో కావాల్సింటే వెండిలో, బంగారులో కావాల్సింటే బంగారులో మన ముత్యాలు మనం అలంకరణ చేసి అమ్మడం జరుగుతుంది. మన కస్టమర్కి బంగారులో కావాలంటే బంగారులో చేపిస్తాం, వెండిలో కావాలంటే వెండిలో చేపిస్తాం. వెండికి ఎంత అవుతుందో బంగారుకి ఎంత అవుతుందో ఆ అమౌంట్ తీసుకుని మన ముత్యాలం కాస్ట్ ఒకటి తీసుకుంటాం. మనం అమ్ముతున్నటువంటి ఏ ముత్యాలు ఏ ఏ రకంగా ఏ విధంగా తయారు చేసి అమ్ముతున్నాం అనేది ఆ రకాలన్నీ మనం ఇప్పుడు చూపిస్తాం. ఇది వచ్చేసి చంద్రిక ఫ్రెష్ వాటర్ ముత్యాలే కాకుండా మనం నవరత్నాల బిజినెస్ స్టార్ట్ చేసినాం కాబట్టి నవరత్నాలు కట్ చేసినప్పుడు దాంట్లో క్రాఫ్ట్ వేస్ట్ అయినటువంటి స్టోన్స్ దానిలో కూడా హోల్స్ వేసి ఇట్లా హారాలు తయారవుతాయి. జెమ్ స్టోన్స్ హారాలు, సీజెడ్ హారాలు అంటారు ఇవి. ఇది ఒక రకం. తర్వాత మన ముత్యాలు ఇవి, ఇవన్నీ మనం పండించినటువంటి ముత్యాలు ఇవి. దీనిలో మనం ఈ ముత్యాలను మనం పండించిన ముత్యాలే కాకుండా మనం రైతుల దగ్గర కూడా కొంటున్నాం ఈ ముత్యాలు. ఈ దీనిలో మనం ఇట్లే అమ్మితే ఏమవుతుందంటే మనకు కొద్దిగా వాల్యూ తక్కువ రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ముత్యాలు ఒకటేసారి అమ్మితే కన్నా మనకు వచ్చే అమౌంట్ ముందుగా మనం చెప్పినాం, 1000 ముత్యాలు అమ్మే చోట మనం 100 ముత్యాలు అమ్ముతున్నాం. ఆ 100 ముత్యాలు ఏ విధంగా అలంకారం చేసి అమ్ముతున్నాం అంటే ఇది చూడండి, ఇది వెండి ఉంగరం. దీనికి ఒక వెండికి ఒక అరతులం చేసినారనుకోండి, అరతులం వెండి ప్లస్ మేకింగ్ ఛార్జెస్ అంతా కలిసి ఒక 1100 1200కి అవుతుంది. 6 నుంచి 7 గ్రాములు వెండి, తరుగు, కూలి అంతా కలిసి ప్లస్ మన ముత్యము. మనం ముత్యం హోల్సేల్గా అమ్మినామనుకోండి ఎక్కడన్నా పోయి వేరే రాష్ట్రాలకు, వాళ్ళు 100 150 లోపలే మనకు ఇవ్వడం జరుగుతుంది. రెడీగా మనం ఈ ముత్యము ఎవరన్నా కానీ చేయించుకోవాలి ఉంగరం అంటే అదే ముత్యమే దీంట్లో పెట్టి 2500 3000 అమ్ముతారు. మనము ఓన్లీ ముత్యం కాస్ట్ తగ్గించుకొని వెండి యాడ్ చేసి దాన్ని 1500 నుంచి 1800 లోపల సైజుల వారీగా ఇచ్చేస్తాము.
దీన్ని వెండిలోనే కాకుండా బంగారులో కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది మన కస్టమర్ని బట్టి. ముఖ్యంగా రైతులు ఇది నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు పండించిన పంటను పెద్ద మోతాదులో పెట్టి చేస్తాడనే కాదు, దాంట్లో ఉన్న టెక్నిక్స్ అతను ఏ విధంగా అమ్ముతున్నాడు. ఒక కొద్దిగా ఇప్పుడు 100 మంది రైతులు 100 మంది రైతులు ముందుకు పోకపోయినా కనీసం ఇట్లా మన యూత్ ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా 30% 40% ముందుకు వచ్చి వాళ్ళకు రైతులే కాకుండా రైతులకు కుమారులు, కొడుకులు, కూతుర్లు ఉంటారు కదా, వాళ్ళు ఇట్లా ముందుకు పోతే వాళ్ళకి ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతారు. సో మనకు ముత్యం, మనం పండించినటువంటి ముత్యాలు దాంట్లో ఏ విధంగా నిక్కర్ ఫామ్ అవుతుంది అనేది ఇది ఆల్చిప్పే, మనకు నదిలో దొరికినటువంటి ఆల్చిప్ప. దాంట్లో ఏదైనా ఇసుక రేణువు ఏదైనా వెళ్ళినప్పుడు నిక్కర్ వేస్ట్గా ఇట్లా ఫామ్ అవుతుంది. దీన్ని మనం ఏం చేస్తామంటే ఆకారం లేక తెచ్చుకుంటాం. మనం ఏం ఆకారం పెడతామో ఆ ఆకారం లేక ముత్యం అనేది ఫార్మింగ్ అవుతుంది. ఇది చూడండి, మనం దీని మీద స్టిక్కర్ వేసింటాము, డిజైనర్ పళ్ళుది, శివుడు. మనకు ఫామ్ అయినటువంటి ఈ వేస్ట్గా పోయేటువంటి నిక్కరు దీని మీద డిపాజిట్ అవుతుంది. ఏదైతే న్యూక్లియస్ అయితే పెడతామో అది. ఇది రెడీ అయిన తర్వాత 12 నెలల నుంచి 14 నెలల పంట ఇది. ఈ రెడీ అయిన తర్వాత మనము ఈ విధంగా కటింగ్ చేస్తాం. ఈ కటింగ్ అయిన ముత్యమే డిజైనర్ ముత్యము. ఈ విధంగా డిజైన్ చేసేస్తాం. డాలరు ఇది వెండి. మనం ఇది ఇంత ఎందుకు చెప్తున్నామంటే, ఈ ఆల్చిప్పని తీసుకుపోయినాం అనుకోండి, ఇప్పుడు మన వాళ్ళకు ఇది ఏం చేసుకుంటారు, రెడీగా యూజ్ కాదు ఇది. సరే ఓకే ఇట్లా తయారవుతుంది అంటారు. దీన్ని మనం రెడీగా యూజ్ కావాలంటే ఇట్లా రెడీ చేసినాం అనుకోండి, ఎవరైనా కొంటారు మార్కెట్. నేను ఒకరినే అమ్ముతాననే కాదు, ప్రతి ఒక్కరు mutyalu sagu చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా చేయొచ్చు. చేయకూడదనే ఎవరు చేయలేరని కాదు, అంతా అక్కడక్కడ అక్కడక్కడ ఇట్లా ముందుకు పోతేనే దీన్ని మార్కెట్లోకి ముందుకు తీసుకుపోగలుగుతాం. ముత్యం అనేది ఇట్లా డిజైన్లు వస్తుంది, ఇట్లా ఫార్మింగ్ చేయొచ్చు, ఇట్లా అమ్ముతాం అనేది నేను ఎదుర్కొన్న సమస్యలు, ఆ సమస్యలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇట్లా ముందుకు పోవాలి. ఎందుకు ఇప్పుడు ఎవరైనా చేయాలా mutyalu sagu చేయాలా, నా దగ్గరకు వస్తారు, నేర్పిస్తారు. నాగరాజు గారి దగ్గరికి ఏదో ఉంది కాబట్టి ఆయన చేసుకుంటున్నాడు, నేను ఇంత ఏడబెట్టేది చేసుకో అట్లాంటప్పుడు ఎవరో ఒకరు ఉంటారు కదా మార్కెట్లోకి. ఫార్మింగ్ చేయకుంటే మార్కెట్లోకి దిగచ్చు. పంట ఒకవేళ మీకు వచ్చే లోపలే నేను మార్కెట్ ఉన్న స్కిల్స్ నేను నేర్పిస్తాను, అట్లా పెట్టండి ఇట్లా పెట్టండి. ఇంట్లో ఉండి ఆన్లైన్ చాలామంది ఇంట్లో ఉండి వ్యాపారాలు చేస్తున్నారు, ఏమి ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. స్టేటస్లో పెడతారు బొమ్మ, నేను ఇచ్చినది అమ్మేస్తారు. ఇది ఒక ముత్యం. ప్లస్ ఇది మనం రింగ్ లేక పెడతాం కదా, ఈ విధంగా తయారవుతుంది. అవన్నీ ప్యాకెట్లలోకి దీన్ని మనం కట్ చేస్తాం.
ఇది ఈ కటింగ్ అయిన ముత్యాలు ఈ విధంగా షైనింగ్ అవుతాయి. మీరు కలర్స్ అంటారు కదా, పింక్ కలర్స్. ఆ కలర్ ఎట్లా వస్తుందంటే ఇది చూడండి, లోపల పింక్ ఎట్లుంది, దీంట్లో తెల్లగా ఉంది, దీంట్లో పెట్టినామనుకోండి ఈ కలర్ వస్తుంది, మ్యాచ్ అయిపోతుంది, సేమ్ టు సేమ్. ఇది న్యాచురల్ పింక్. దీన్ని మనం ఏం చేస్తామంటే హారాలైనా వేసుకోవచ్చు, ఉంగరాలైనా చేసుకోవచ్చు, కమ్మలైనా చేసుకోవచ్చు, పెండెంట్స్ అయినా చేసుకోవచ్చు, డాలర్స్ అయినా ఏ విధంగా అయినా ఉపయోగం చేసుకోవచ్చు. దీన్ని మనం ఇట్లే అమ్మాలనుకున్నాం అనుకోండి, ఎవరు తీసుకుంటారు? రెడీగా ఎవరు తీసుకోరు. ఇవి నవరత్నాలు మనం చేపించినటివి. దీన్ని మనము వెండి ఉంగరం చేసాం, వెండి ఉంగరం ఇది. నవరత్నాలు మన దగ్గర ముత్యమే కాకుండా నవరత్నాలు చేయాలనుకున్నాం కాబట్టి నవరత్నాలు చేస్తున్నాము. ఎవరికైనా కానీ ఒరిజినల్గా ల్యాబ్ టెస్ట్ రాయి ల్యాబ్లో చెక్ చేసి మంచి ఒరిజినల్గా రాయి ఏదైనా ఇవ్వగలుగుతాం, వజ్రంతో సహా, ఇబ్బంది లేదు. డైమండ్ ఉంది, డైమండ్ చూపిస్తాను. ఇట్లా మనము పండించిన పంటను 100 ముత్యాలు కాకుండా 10 ముత్యాలు అయినా 100 ముత్యాల లెక్క 10 ముత్యాల లెక్క తీసుకుంటాను నేను. ఇవన్నీ ఇట్లే అమ్మాలా, నాకు వెంటనే డబ్బు రావాలంటే రాదు. ఇంత సరుకు ఉంది కదా, నీ దగ్గర ఎంత ఉంది, ఇంకా మాదేం కొంటావు అనేది అట్లా అడగచ్చు ప్రతి ఒక్కరు. కానీ నేను అన్ని అమ్మాలని అయితే లేను, పోతా ఏ రోజుకైనా ఇబ్బంది లేదు నాకు. ఈ రోజు కాకపోయినా ఇంకొక సంవత్సరానికైనా కానీ నాకైతే ఇబ్బంది లేదు. ఎందుకంటే ఖచ్చితంగా అమ్మగలుగుతాం, దానికి రేట్ అయితే తగ్గదు. మనం ఏ రోజైతే మన దగ్గర సరుకు, మన దగ్గర లేని సరుకు అడుగుతామో ఆ పొద్దు రేటు పెరుగుతుంది. అందుకే మనం అన్నీ పోతాయి, మనకి ఈ రోజే పోవాలా ఈ రోజే డబ్బు రావాలని అయితే లేదు. నా దగ్గర ఉన్న సమస్య అందరికీ ఓపెన్గా చెప్తున్నాను. నేను ఎదుర్కొన్న సమస్యలు, నేను ఫార్మింగ్లో ఇప్పుడు పండించిన తర్వాత ఏ విధంగా అమ్మినాము, అమ్మినప్పుడు మనకి ఏ విధంగా సమస్యలు ఎదురైనాయి. కాబట్టి మనం ఇంకొకరిని అప్రోచ్ కాకుండా మన సరుకే మనం అమ్ముకుంటున్నాం. ఈరోజు షాప్ పెట్టినాము, ఈ రోజే నేను షాప్ పెట్టి 5 months 4 months అయిందంతే. ఈ రోజే సరుకు అంత అయిపోతుంది అయితే ఆలోచనలు అయితే నేను లేను. ఇంకా 2 ఏళ్ళకి కానీ ఇబ్బంది లేదు, జరుగుతుంది. నేను నవరత్నాలు మనకి ఈ పొద్దు నుంచే సంక్రమించిన ఆస్తి కాదు, మన పూర్వీకుల నుంచి మనకు వచ్చిన ఆస్తి.